హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. చిన్ని చిట్కాలు, చిటికలో పరిష్కారాలు. మనం వంట చేసేటప్పుడు పని తొందరగా సులువుగా అయిపోవడానికి మనం కొన్ని రకాల చిట్కాలను పాటిస్తూ ఉంటాం. అలాంటి వాటిలో ఇప్పుడు కొన్ని చిట్కాలను చూద్దాం. చిట్కా నెంబర్ 1, ఇంట్లో కిస్మిస్ తెచ్చుకున్నప్పుడు అవి కలర్ మారకుండా ఉండాలన్నా, పురుగు పట్టకుండా ఉండాలన్నా, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ టిప్ను పాటించండి. కిస్మిస్లను ఎక్కువ కాలం పురుగు పట్టేస్తూ ఉంటే కలర్ మారిపోతాయి. అలాంటప్పుడు కొంచెం బియ్య పిండిని తీసుకొని కిస్మిస్లకు పట్టే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నవి ఆల్రెడీ నేను బియ్య పిండి కలిపి పెట్టినవండి. మళ్ళీ ఒకసారి మీకోసం చూపిస్తున్నాను. ఇలా చేస్తే మనకి ఎక్కువ కాలం కలర్ మారకుండా పురుగు పట్టకుండా ఉంటాయి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ట్రై చేయండి. చిట్కా నెంబర్ 2, ఇంట్లో మనం కుకింగ్ ఆయిల్ను క్యాన్లోకి వంపుతున్నప్పుడు ప్యాకెట్ను కట్ చేసి వంపుతూ ఉంటాం. అలాంటప్పుడు ప్యాకెట్లో అడుగున కొంచెం నూనె ఉండిపోతుంది. ఆయిల్ ప్యాకెట్ను తలకిందులుగా పెట్టి కొంచెం సేపు మనం పట్టుకోవాలి. కానీ అలా పట్టుకోకుండానే ఆయిల్ ప్యాకెట్లో ఆయిల్ మొత్తం కూడా ఒక్క చుక్క కూడా లేకుండా క్యాన్లో పడేటట్లు ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. బట్టర్ క్లిప్ ఉంటుంది కదండి, ఈ బట్టలకు పెట్టుకునే క్లిప్ని ఈ విధంగా అంటించేసి ఇలా గోడకి అతికిచ్చేసామంటే, ఈ వీడియోలో చూపించిన విధంగా పెట్టేశామంటే ఆయిల్ కారుతూ ఉంటుంది. పట్టుకునే పని లేకుండా మనం మన పని చేసుకోవచ్చు. బట్టర్ క్లిప్ బట్టలు ఆరేసుకోవడానికే కాదండి, ఈ విధంగా కూడా వంటగదిలో ఉపయోగించుకోవచ్చు. చిట్కా నెంబర్ 3, నెక్స్ట్ టిప్ వచ్చేసి దువ్వానలు తడపకుండానే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు చూద్దాం. ఈ దువ్వాన ఎంత మురికిగా ఉందో చూసారా? ఇప్పుడు ఈ దువ్వాన్ని తీసుకొని కొంచెం మనం ఇంట్లో వాడుకునే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని ఈ దువ్వాన మీద ఇలా చల్లేసి ఒక పాత బ్రష్ తీసుకొని ఈ విధంగా మనం చేసామంటే దువ్వానుకున్న మురికి జిడ్డు మొత్తం వదిలిపోతుంది. కింద చూసారా ఎంత దుమ్ము వచ్చిందో? ఇలా ఈజీగా టాల్కమ్ పౌడర్తో కూడా దువ్వానికి ఉన్న మురికిని ఈజీగా తడపకుండానే, నీరు ఉపయోగించకుండానే దుమ్మును వదిలించుకోవచ్చు. ఈ టిప్ కూడా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, పెళ్ళైన ఆడవాళ్లకు నుదుటిన కుంకుమ బొట్టు కంపల్సరీ. అయితే ఇది పెట్టుకున్న కొంచెం సేపటికి చెరిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం కుంకుమ పొద్దున్న పెట్టుకున్నది మళ్ళీ ఈవినింగ్ వరకు ఫేస్ వాష్ చేసే వరకు అలానే ఉండాలంటే ఈ టిప్ పాటించండి, తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది. అదేంటంటే కుంకుమ బొట్టు పెట్టుకునే ముందు మనం ఫేస్కి రాసుకునే క్రీమ్ ఏమైనా కానీ ఉంటాయి కదండి, ఆ క్రీములు కానీ, నేను ఇక్కడ పాండ్స్ కోల్డ్ క్రీమ్ చూపిస్తున్నానండి. దీని ప్లేస్లో వ్యాజ్లైన్ అయినా సరే ఉపయోగించుకోవచ్చు, ఏ క్రీమ్ అయినా ఉపయోగించుకోవచ్చు. ముందు క్రీమ్ అప్లై చేసి ఆ తర్వాత కుంకుమ బొట్టు పెట్టి చూడండి. ఈవినింగ్ వరకు మనం మళ్ళీ సబ్బుతో ఫేస్ వాష్ చేసుకునే వరకు కూడా చెరిగిపోదు. జాబ్ చేసే వాళ్ళకైతే ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. టిప్ నెంబర్ 5, చెవిపోగుల వెనుక శీలలు బాగా లూజ్ అయిపోయి మాటి మాటికి తిరిగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ చిట్కా పాటిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఈ విధంగా చెవిపోగు వెనుక ఉన్న శీలలకు ఉండే కాడకు నెయిల్ పాలిష్ రాసేసి కొంచెం సేపు పక్కన పెట్టేసేయండి. ఇలా ఈ రింగ్ శీలలను పెట్టి చూడండి. ఇలా చేశారంటే ఇంకా తిరగనే తిరగవు. ఈ విధంగా ఇయర్ రింగ్ సమస్య ఉన్న వాళ్ళు ఈ టిప్ ట్రై చేయండి, బాగా ఉపయోగపడుతుంది. టిప్ నెంబర్ 6, మనం మార్కెట్ నుండి తెచ్చుకున్న మిరపకాయలు ఎక్కువ కాలం మన దగ్గర ఉన్నప్పుడు అవి కొన్ని పండిపోతూ ఉంటాయి. అలా పండిపోయిన మిరపకాయలను ఇలా ప్లేట్లోకి వేసి ఒక పక్కన పెట్టేస్తే కొన్ని రోజులకు అవి ఎండిపోతాయి. ఇలా ఎండిపోయిన మిరపకాయలను తాలింపులకు వాడుకోవచ్చు. టిప్ నెంబర్ 7, ఇంట్లో ఉన్న ఇలాంటి ప్లాస్టర్ ఉన్నప్పుడు ఈ ప్లాస్టర్ ఒక్కొక్కసారి మనకి కనిపించదు. ఇలా తీస్తున్న కొద్దీ చినిగిపోతూ ఉంటుంది, పొరలు పొరలుగా వచ్చేస్తుంది. ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం వాడిన తర్వాత ఇలా ఒక ఇయర్ బడ్ తీసుకొని ఇలా పెట్టేశామంటే మనం తీసుకునేటప్పుడు సులువుగా ఉంటుంది. ఈ టిప్ ట్రై చేయండి, యూస్ఫుల్ అవుతుంది. చిట్కా నెంబర్ 8, మనం అప్పడాలు నిల్వ ఉంచుకునే డబ్బాలో కాసిని బియ్యం గింజలు వేసామంటే అప్పడాలు నిల్వ ఉండే వాసన రాదు, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. 9, మనం ఊరు వెళుతున్నప్పుడు ఒక్కొక్కసారి సిజర్స్ పట్టుకెళ్తూ ఉంటాం. ఇలా హ్యాండ్ బ్యాగ్లో వేసినప్పుడు ఈ సిజర్స్ వల్ల హ్యాండ్ బ్యాగ్ చినిగిపోతూ డ్యామేజ్ అవుతుంది. ఇలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. పెన్ క్యాప్ ఉంటుంది కదండి, ఈ పెన్ క్యాప్ను ఇలా సిజర్కు పెట్టేసి బ్యాగ్లో పెట్టేసేయడమే. ఇలా పెట్టేసామంటే బ్యాగ్ డ్యామేజ్ అవ్వదు. ఇలాంటి మరిన్ని చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.